సహితంగా క్రైమ్ పార్టీ అంతా కలిసి చెక్ పోస్ట్ ఉంది ఈరోజు విస్తృతంగా తనిఖీ చేయడం జరిగింది మార్నింగ్ అందులో భాగంగా బద్వేల్ పట్నం చెందిన మలేష్ అనే వ్యక్తి అర్లీ మార్నింగ్ నెల్లూరుకు వెళ్ళి అక్కడ నుంచి నరసింహ అనే వ్యక్తి ద్వారా నలభై ఐదు లక్షల రూపాయలు డబ్బులు కలెక్ట్ చేసుకొని బద్వేలుగా వస్తూ ఉండగా బస్సులో వెహికల్ చెకింగ్ చేస్తూ పట్టుకోవడం జరిగింది ఈ డబ్బు ఎక్కడని చెప్పి మనం గట్టిగా విచారిస్తే ఈ ఏరాలో దాని హుండీ డబ్బుగా బాగా ప్రాచుర్యం పొందినటువంటి డబ్బుగా తెలుస్తూ ఉంది అంటే కువైట్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి డబ్బులు పంపించి అక్కడ డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా ఉంది బట్ ఇదంతా కూడా ఎటువంటి ట్యాక్స్లు లేకోకుండా ట్యాక్స్ అన్ని ఎక్కువ డబ్బులు తీసుకోవడం జరుగుతాను కాబట్టి మనకు ఐటీ రూల్స్ ప్రకారం ఎలక్షన్ యొక్క ఎన్నికల విభాగం యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రెండు లక్షల రూపాయలకన్నా ఎక్కువ నగదు ఎవరైనా క్యారీ చేస్తే దాన్ని పట్టుకునేటువంటి అధికారం పోలీసు ద్వారా మాకు ఉంది కాబట్టి ఈ రోజున అధికారులందరికీ కూడా మేము దాని గురించి వివరించి నలభై లక్షల రూపాయలు క్యాష్ ఈరోజు అతని దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది దీన్ని ఇన్కమ్ ట్యాక్స్ విభాగం వారి అందరికీ కూడా పంపించడం జరుగుతుంది తదుపరి వాళ్ళ సూచనల మేరకు మరి ఇన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ పోతుందా లేదా వాళ్ళ వరకు ఏంటవుతుంది అనేది మళ్ళీ చేస్తాం